హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ టీ తాగేశారా? మేమైతే టీ తాగాము. అండ్ ఇప్పుడైతే ఈరోజు అన్నం వండలేదు, కూర వండలేదు, ఏం వండలేదు. ఇప్పుడైతే మొక్కజొన్న వడలు అయితే వేసుకుంటున్నాము. అండ్ మార్నింగ్ ఈరోజు అయితే 8:30కి లేసాము, సండే కదా. సండే అని మా వారైతే నన్ను లేపకుండా ఇంకా తను టీ పెట్టేసుకొని తాగి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా ఈరోజు మా వారికి టిఫిన్ లేదు, బ్రేక్ఫాస్ట్ లేదు, ఏది చేయలేదు. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే మొక్కజొన్నలు అయితే నేను తీసుకున్నాను అనమాట, స్వీట్ కార్ను. అయితే ఇవి గారెలు వస్తాయేమో అనుకున్నాను కానీ రావట్లేదు, అందుకనే ఇక మిక్సీ పట్టలేదు. అవన్నీ ఉడకబెట్టేసుకుందామని చెప్పేసి ఉంచాను. కొన్ని మాత్రం మిక్సీ పట్టాను, ఇప్పుడు టిఫిన్ లేదేమి అందుకని కొన్ని మిక్సీ పట్టి దీంట్లో కొంచెం గోధుమ పిండి వేసేసి ఇంకా ఇలా అయితే వేస్తున్నాను వడల్లాగా. చక్కెర వేసిన, స్వీట్ వేసిన, స్వీట్ ఉన్నాయి కానీ కొంచెం తక్కువ ఉన్నట్టున్నది. ఇంకెప్పుడైతే ఈ వడలు అయితే వేస్తున్నా. ఈరోజు ఇదే బ్రేక్ఫాస్ట్. ఇంకా అన్నం కూర ఏం చేయలేదు, అన్నం కూర ఏం చేయలేదు. ఇవి తిన్న తర్వాత అప్పుడు అన్నం కూర చేస్తా. షాప్ కూడా వెళ్ళాలి ఈరోజు, 11 వరకు అట్లా వెళ్తా. ఇంకా బట్టలు వాషింగ్ మెషిన్ వేసి పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళాలి. ఇప్పుడైతే ఇవ్వండి స్వీట్ కార్న్ వడలు దగ్గరికి రా. కొంచెం అదేంటి అది గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా కలిపితే ఇట్లా వస్తున్నాయి, లేదంటే ఇంక అసలు జారుడు జారుడుగా వచ్చేటి, ఈ మాత్రం కూడా రాకపోవు. ఇప్పుడు ఏంటంటే వడలు కాదు బోండాలు లాగా వస్తున్నాయి. ఇంకా పర్లేదు, బోండాలు అయినా పర్లేదు, ఏదైనా మనం తినడానికే కదా అని ఇంకా చేసేస్తున్నా. ఇప్పుడు ఈరోజు టిఫిన్కి ఇదే అనమాట. ఓకే అండి.
ఇదిగోండి చిన్నోడైతే ఇంకా ఇప్పుడే మొక్కజొన్న వడలు చేశాను కదా, తింటున్నాడు. ఇంకా జస్ట్ కూడా తింటున్నాడు. బాగున్నాయా? సరిపోయిందా షుగర్? ఇటు చూసి కూడా చెప్పచ్చు, చెప్పవా? తింటావా మరి? అంతేనా? ఇంకా అయిపోయినాయి చేయడం అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే సింకులు వేసేసిన ఇవి. ఇంక ఇప్పుడు ఇది లాస్ట్ అనమాట, అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే. ఇంకా మళ్ళీ పిల్లలు ఆకలంటారేమో అని చెప్పేసి కొన్ని ఒక హాఫ్ గ్లాస్ రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంక ఇవైతే రైస్ పెట్టేసి తర్వాత వాళ్ళు ఆకలి అంటే ఇంకా ఏమన్నా రేపు లెమన్ రైస్ లేకపోతే ఏదైనా రైస్ చేసి పెడతా. ఇంకా ఎగ్స్ నాన్ వెజ్ అయితే రోజు తింటామో లేదు, ఎందుకంటే వాడైతే చేతికి కంకణం కట్టుకున్నాడు అనమాట జస్ట్ అయితే గణేష్ దగ్గర అక్కడ. ఇంకా 5 డేస్ అయితే నాన్ వెజ్ ముట్టొద్దు, అందుకని ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు వాళ్ళ గణేశుడు అయితే నిమజ్జనానికి అయితే వెళ్తాడు కాబట్టి ఈరోజుకి ఇంకా ఈరోజు అయితే తింటామో లేదో తెలియదు డౌట్గా. ఓకేనా?
ఈ టైం అయితే అయిందనమాట. ఇప్పుడు 10 అయిపోతుంది. ఇవి చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసిన ఇప్పుడైతే ఇవి తీసేసేయాలి. పిల్లలు ఇద్దరు అయితే తిన్న తర్వాత ఇంకా ఈ రైస్ పెట్టేసి నేనైతే స్నానం చేయాలి. ఏమైంది నచ్చలే? మరి ఏమైంది తినట్లే? స్వీట్ కదా పొద్దున్నే తినాలనిపించదు, కాసేపు అయిన తర్వాత అయితే ఆఫ్టర్నూన్ టైంలో అయితే తినాలనిపిస్తుంది.
ఇప్పుడు అవి కూడా స్వీటేనా?
అన్నీ స్వీటే, అందుకే కొన్ని రైస్ పెడతాను, మళ్ళీ మీరు ఆకలి అంటారేమో.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 8:40 అవుతుంది, 7:40 అవుతుంది టైం. ఇంకా అన్నం కూర కాలేదు. ఇంతసేపా?
అంటే కావాలా
మరి తొందరగా కావాలి.
ఇది అయిపోయినట్టే. కొంచెం కారం
నువ్వు అంత లేట్ అంటే నడవదు. టైం అవుతుంది కదా మాకు డ్యూటీ, పిల్లల స్కూల్కి. కారం ఎక్కువే బాక, మంట మామూలుగా ఉండదు. మంట మామూలు కేక పుట్టించింది, మంట అల్లాడుతుంది మంట.
సాల్ట్
చాలా వేడ పెట్టా. ఇవాళ మా ఇంట్లో అయితే రొయ్యలు టమాటాలు,
రొయ్యలు గోంగూర
సారీ రొయ్యలు గోంగూర.
కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి.
మగ్గాలి, కారం పడుతుంది దానికి.
పట్టాలి కదా.
కారం పడితే టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదు.
ఈ గోంగూర కర్రీ చేసి నాకు నీకే తెలుసు కదా, ఎందుకంటే రెగ్యులర్గా తింటారు ఇక మాకు అలవాట్లేదు.
నాకు బాగుంటుంది మరి గోంగూర కర్రీ. గోంగూర కర్రీ అనేది నాకైతే ఇష్టం ఫ్రెండ్స్.
కొంచెం మగ్గిన తర్వాత వాటర్ లైట్గా వాటర్ వేయాలి. అంటే ఎందుకంటే తీసుకోలేదు. వేడి వేడిగా టీ పట్టుకోవాలి, వెన్నీళ్ళు పెట్టుకోవాలి కానీ ఆవిరి పట్టుకోవాలి.
నేనైతే వేడి టీ.
అమ్మయ్యా, టైం అయితే ఇప్పుడు 7:45 అవుతుంది. టీ కొన్ని ఎక్కువ తాగను, కొన్ని తాగుతున్నా రోజు అంతే. కొన్ని ఇది అలవాటు తీసేద్దాం అనుకున్నా కానీ కుదరట్లేదు. అందుకే కొన్ని కొన్ని పంపించుకుంటున్నా, ఎక్కువ తాగను. ఇప్పుడైతే టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. మీరందరూ టీ తాగారా? కామెంట్లు అయితే చెప్పండి. నిన్నైతే ఇవి తీసుకొచ్చాను. తీసుకొచ్చితే ఇవన్నీ కొలిచారు. ఇవన్నీ ఇవంట యాక్చువల్లీ వీటిలో గారెలు చేసుకోవచ్చంట, మామూలుగా ఉడకబెట్టుకుని తినొచ్చంట. ఇవి ఉడకబెట్టుకుని తినేది అంట, గారెలు చేసేవి కాదంట. మా సైడ్ అయితే మేము మామూలుగా ఉడకబెట్టుకొని నేను కాల్చుకుని తింటాము మొక్కజొన్నలో. గారెలు చేయటం అయితే తెలియదు. ఇటు సైడ్ అయితే గారెలు అంటే చేస్తారంట. నాకు తెలియదు, ఈ అమ్మాయి అయితే చేసింది. మాకైతే మా ఇంట్లో అయితే ఎప్పుడు వీటిని అయితే గారెలు చేయలేదు. గారెలు అంటే మామూలుగా మేము మినపప్పు అవి వాటితోనైతే మా అమ్మ చేసింది గారెలు. వీటితో కూడా గారెలు చేస్తారంట. కానీ ఇవి మామూలుగా ఉడకబెట్టుకుని తినేటే కదా, వాటి కోసం అయితే ఇవి అయితే గారెలు అయితే సరిగ్గా రావంట. అందుకని కొన్ని వేసింది, రాపేసరికి ఆపేసింది. ఇట్లా రెండు రకాలు ఉంటాయంట. ఇప్పుడు తెలుసుకోండి మీరు కూడా. ఇవన్నీ వేస్ట్ ఒలిసాము. ఇప్పుడు ఏం చేయాలి? ఉడకబెట్టాలి నార్మల్గా అంటే, లేకపోతే. బాగా జలుబు చేసింది. మా వాళ్ళైతే ఆవిరి పడుతున్నారు చూడండి. వాళ్ళకి వద్దురా తిరగబాకండి అంటే వాళ్ళకి తెగ తిరుగుతారు. వద్దయ్యా తిరగబాకండి అయ్యా, తిరగబాకండి అయ్యా, వానలు వద్దయ్యా అంటే ఏం లేదు. పసుపు నీళ్ళు వేసి దాంట్లో ఎండుబావి వేసి ఆయిల్ పెడుతున్నారు. ఆయిల్ పెడితే తొందర తగ్గిద్ది కొంచెం జలుబు అని, అందుకైతే ఆయిల్ అయితే పడుతున్నారు ఫ్రెండ్స్. అది చేస్తున్నారు ఇప్పుడు మా వాళ్ళు. స్కూల్కి పోకుండా ఉందామని ప్లాన్ వేసారు, అందుకని జలుబు చేసింది బాగాలేదంటే ఆవిడైతే పట్టేస్తున్నాను. వాడు ఎందుకు పిలుస్తున్నారా? తాను చేస్తుంటే ఇంకేంది ఏంది ఇప్పుడు? ఏం చేస్తున్నావు?
చెప్తున్నా.
చెప్తావా?
మన బ్రేక్ఫాస్ట్ ఇది.
మామూలు నూనె పోతావా? నూనె పోసి చెప్తావా?
ఫస్ట్ వేగిన తర్వాత కొంచెం తర్వాత నూనె, ఉప్పు అన్నీ వేయాలి.
కారం, పసుపు పడతా.
ఉప్పు. ఉప్పు వేయాలి ఒక నిమిషాలు.
మొక్కజొన్న పొత్తులు.
బాగున్నాయి.
ఎందుకు నువ్వు పెట్టినావా?
దానిలో అల్లం కూడా వేస్తాను నేను. జలుబు చేసింది కదా, అందుకని అల్లం వేస్తున్నా. అల్లం వేస్తే టీ కొంచెం టేస్ట్ వస్తుంది బాగా, నార్మల్ టీ కంటే. జస్ట్ తమ్ముడు పిలుస్తున్నాడు రా. వీళ్ళైతే టిఫిన్ అయితే ఇదే ఫ్రెండ్స్ మాకైతే. అబ్బు నీళ్ళు చాలా పోసావు కదా,
ఇది ఇంకా మగ్గాలి.
మగ్గిద్దా? గోంగూర, రొయ్యల గోంగూరలో నీళ్ళు పోసింది బాగా.
బాగా అదే కొంచెమే వేసిన, ఇది ఇంకా మగ్గాలి కదా. సిమ్లో పెట్టి సాయంత్రం వరకు ఇవాళ అదే ఎంజాయ్ చేయాలి. నాకు కూర చేశారు బాగా నచ్చింది, చేయడం కదా.
అంతేనా? బాగానే ఉండేది టేస్ట్ అది. రొయ్యల గోంగూర
జలుబు
జలుబు అంటే మరి వాన తిరిగితే అట్లా ఉంటుంది.
బాగా జరిగింది.
ఆహా, పిల్లల జలుబు నీకు అంటుంది. అది కూడా ఒక వైరల్ ఫీవర్ లాగే కదా జలుబు.
అన్ని కూడా నిన్న ఫీవర్ వచ్చింది కొంచెం, ఇప్పుడు కూడా బాడీ పెయిన్స్ ఉన్నాయి, లైట్గా లో ఫీవర్ ఉంది.
లో జ్వరమా?
మరి చేస్తారా తింటారా లేదో తెలియదు.
ఎంత తిన్నా తింటారు వాళ్ళే. ఉప్పు చేస్తే ఉప్పు తింటారు, అందుకే ఇదే వేస్ట్. బాబులు టైం అవుతుంది అబ్బాయిలు, టైం తొందర కావాలి పిల్లలు, నిన్ను కాదు.
ఫస్ట్ అయితే పిల్లలకైతే ఇస్తా, తర్వాత నేను మళ్ళీ చెప్తా.
సరే.
వాళ్ళకి టైం అవుతుంది కదా, వాళ్ళకి బాక్సులు పెట్టేసి అయితే. నేను ఇది అదనుకున్నా, స్వీట్ కాకుండా గారెలు చేసుకోవడానికి లావు ఇంకా వేస్ట్ అయిపోయింది.
ఏంటి పేలుతున్నాయి? చిన్న పెట్టు. అదే. చిన్నగా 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 గత్తర గత్తర చేయబా.
ఇంకొక బాక్స్. మారుతుంది స్మెల్ వస్తుందా?
చిన్న జలుబు బిళ్ళ ఏమైనా తెచ్చుకోవాలి సాయంత్రం గుర్చి జలుబు బిళ్ళ తెస్తా.
అందరికీ.
జలుబు దగ్గు.
రైట్, ఒక కూర కావాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం.
నేను చూడలేదమ్మా.
ఎక్కువైనా?